అరే చిల్రా, లంచ్ బ్రేక్ లో కూడా మనం మన ప్లేసుల్లో కూర్చోవడం ఏంటి?
అరే గోపి నిన్న క్రికెట్ అరే గోపి నిన్న అరే గోపి నిన్న క్రికెట్ మ్యాచ్ చూసావా? కోహ్లీ దుల్ల కొట్టేశాడ్రా.
అవునురా, చూశాను. మా అమ్మ మ్యాథ్స్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవ్వమని చెప్తున్నా మన మ్యాథ్స్ మేడం సెలవులో ఉన్నారని అబద్ధం చెప్పి మ్యాచ్ చూశాను. కానీ నీకు ఇంకొకటి చెప్పనా? ఇంతలో మా నాన్న వస్తే నేను ఇప్పుడే టీవీ చూస్తున్నానని సర్ది చెప్పింది.
అవునురా గోపి, మనకి మన అమ్మల సపోర్ట్ ఉన్నంత కాలం మనం ఏమైనా చెయ్య. వీడొకట్రా వీడొకటి మన వీడొకట్రా మన ప్రాణానికి వీడొకట్రా మన ప్రాణానికి లంచ్ బ్రేక్ లో కూడా పుస్తకాలు తిరగవేస్తూ ఉన్నాడు. అరే తరుణ్, మమ్మల్ని చూసి నేర్చుకో. ఎల్లప్పుడూ అలా పుస్తకాల పురుగైతే చిన్న వాల్తేర్ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది. రేపు పొద్దున్న పెద్దయ్యాక అయ్యో అప్పుడు ఎంజాయ్ చేయలేకపోయానే అని అనుకుంటావు.
అరే రవి, నేను ఎప్పుడూ అలా అనుకోను. నాకు తండ్రి లేకపోయినా మా అమ్మ నన్ను ఎంతో కష్టపడి చదివిస్తుంది. ఆమెకు నా వల్ల తలదించుకునే పరిస్థితి రాకూడదు అనేదే నా కోరిక. నేను ఆమె రుణం తీర్చుకోవాలి. ఆమె నన్ను చూసి గర్వపడాలి.
రుణం గిణం అన్ని పెద్ద డైలాగులు వద్దు. మనల్ని పెంచడం వాళ్ళ బాధ్యత.
అరే, తల్లిదండ్రులు కొవ్వొత్తుల్లా కరిగిపోతూ మన జీవితంలో వెలుగులు నింపడానికి రాత్రి పగలు కష్టపడతారు. వాళ్ళ ప్రేమని, త్యాగాన్ని మనం అర్థం చేసుకోకపోతే మనం ఆటవికులతో సమానం అయినా అని నా ఉద్దేశం. అయినా నీకు ఇప్పుడు అర్థమవ్వదులే.
చిల్ తరుణ్, లైట్ తీసుకో. ఇప్పుడు మనం ఎలా సంతోషంగా ఉండాలని ఆలోచించాలి తప్ప ఎప్పుడో ఏదో అవుతుందని ఇప్పుడు నుంచే ఎంజాయ్ చేయకుండా పుస్తకాలు పురుగులా ఉంటే నీతో ఎవరు ఫ్రెండ్షిప్ చేస్తారు చెప్పు? ఇంతెందుకు, ఇప్పుడు నీతో మాట్లాడడానికి ఎవరైనా వచ్చారా? అలా చెప్పు మధు వాడికి. మేము సంతోషంగా ఉంటే మా పాలిట స్పీడ్ బ్రేకర్లా తయారయ్యాడు.
అరే, మీరు ఎన్నైనా చెప్పండి, ఒకటి మాత్రం వాస్తవం. Time and tide will never wait for a person. సమయం మరియు ఆటుపోట్లు ఒక వ్యక్తి కోసం ఎప్పటికీ వేచి ఉండవు అని నా ఉద్దేశం. అయినా ఇది మీరు తెలుసుకుంటే బాగుండు.
మాటలు చాలవని కొటేషన్స్ తో మమ్మల్ని ప్రేరేపిద్దామని చూస్తున్నావా?
స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు? లంచ్ అయిపోయిందా? ఓ తరుణ్, ఇప్పుడు కూడా ఎగ్జామ్ కి చదువుతున్నావా? వెరీ గుడ్, తరుణ్ని చూసి నేర్చుకోండి, జీవితంలో చక్కగా స్థిరపడతారు.
స్కూల్కి వెళ్తే టీచర్లు తరుణ్లో ఉండమంటారు, ఇంటికి వెళ్తే అమ్మ తరుణ్ని చూసి నేర్చుకోమంటుంది. మధ్యలో మన క్లాస్ టీచర్ మా అమ్మకు ఫోన్ చేయడం, నా మార్కులు చెప్పడం, మా అమ్మ హెచ్ఎం సార్ దగ్గరకు రావడం, నన్ను పిలిచి నన్ను నాలుగు తిట్టించి వెళ్ళడం చూస్తుంటే వాళ్ళు నేను సంతోషంగా ఉండడం చూడలేకపోతున్నారు అనిపిస్తుంది.
అరే గోపి, నువ్వు ఆలోచించే పద్ధతి ఎంత తప్పో కాలమే నిర్ణయిస్తుంది. మన అధ్యాపకులు మన మార్గదర్శకులు. మనల్ని ఒక మంచి విద్య విద్యార్థిగా తీర్చిదిద్దటానికి సామధాన దండోపాయాలు ఉపయోగిస్తారు. ఇప్పటికీ మించిపోయింది లేదు. చేతులు కాలాక ఆకులు పట్టుకునే పరిస్థితి వరకు తెచ్చుకోవద్దు.
అరే బాబు, ఆపు నీ గోల, ఆకలి దంచేస్తుంది. ఈవేళ నాది చికెన్ బిర్యానీ.
వావ్, సూపర్! వింటుంటేనే నోరు ఊరిపోతుంది.
వంశీ,
మార్నింగ్ అయిపోయిందా? టై అయిపోయిందా? మార్నింగ్ మెసేజ్ పెట్టాలి. ఫోన్ తీ, ఫోన్ తీ.
మార్నింగ్ మెసేజ్ పెట్టాలా? పడుకోరా బాబు.
తరుణ్, నువ్వేం తింటా?
పెరుగన్నం.
పెరుగన్నం మాట వింటుంటేనే కడుపులో అదోలా ఉంది. అది డస్ట్ బిన్ లో పారేసి చికెన్ బిర్యానీ తిను.
Thanks Ravi, కానీ నేను మా అమ్మ కట్టిన పెరుగన్నమే తింటాను. నేను అది తినేటప్పుడు దాని రుచి నాకు కనబడదు. మా అమ్మ ప్రేమ, తను పడిన కష్టమే నాకు గుర్తుకు వస్తుంది.
వాడిని ఎందుకు అడుగుతావురా బాబు, జోరికిలా మన బుర్రలు తింటున్నాడు. ఇంకా నయం తరుణ్కి ఆ బియ్యాన్ని పండించే రైతు, అతని పని కష్టాలు గుర్తుకు రాలేదు.
కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందో చూద్దామా మరి? నమస్తే మేడం, నన్ను గుర్తుపట్టారా? నేను మేడం గోపిని, మీ స్టూడెంట్ని. మీ మాటని ఆ రోజుల్లో పెడచెవిన పెట్టాను. బాగా చదువుకోకపోవడం వలన ఈ ప్యూన్ ఉద్యోగం చేస్తున్నాను.
పోనీలే నాయనా, ఇప్పటికైనా చదువు విలువ తెలుసుకున్నావు. నువ్వు చేసిన తప్పు నీ పిల్లలు చేయకుండా చూసుకో.
అన్నట్లు మేడం, మన కలెక్టర్ గారు ఎవరో తెలుసా? మన తరుణ్.
అవును నాయనా, అది తెలిసే ఒకసారి పలకరించి పోదామని వచ్చాను. మా అబ్బాయి కలెక్టర్ పిఏగా పనిచేస్తున్నాడు.
వెళ్ళండి మేడం లోపలికి.
Sir.
Madam, Shailaja madam, madam మీరు నన్ను సార్ అని పిలవడం ఏమిటి?
తరుణ్, నువ్వు ఒక జిల్లాకి అధికారి, నిన్ను గౌరవించడం మా బాధ్యత.
అలా అనకండి మేడం, మీ గైడెన్స్ వల్లనే నేను ఇంత ఎత్తుకు ఎదగగలిగాను.
విద్యా వినయం కవల పిల్లల్లాంటి వారు. వినయం ఉన్నవాడికే విద్య అబ్బుతుంది. కృషితో నాస్తి దుర్భిక్ష్యం అనే దానికి నువ్వు ఒక చక్కటి ఉదాహరణ నాయనా.
మేడం, మీరు అలా కూర్చోండి, నాకు ఒక చిన్న ఇంటర్వ్యూ చేయాల్సి ఉంది. అది అయిపోయాక మన ఇద్దరం కలిసి మా ఇంటికి వెళ్దాం.
May come in sir?
Yes, come in.
Good morning sir.
Good morning, take your seat. మీరు నువ్వు రవి కదా, if I'm not mistaken?
Yes sir.
Ravi, నేను తరుణ్ణి, నీ క్లాస్మేట్ని. అవును, నువ్వేంటి డ్రైవర్ పోస్ట్ ఇంటర్వ్యూకి వచ్చావు?
ఏం చెప్పమంటారు సార్, నా పరిస్థితి. నాన్నగారికి బిజినెస్ లో లాస్ వచ్చింది. ఉన్న ఆస్తులన్నీ అమ్మి అప్పులు తీరుస్తున్నాను. నీలాంటి మంచి స్నేహితుడిని వేలాకోలం చేసి చదువుని అశ్రద్ధ చేశాను. ఇప్పుడు నా కుటుంబ పోషణ కోసం నాకు ఈ ఉద్యోగం అవసరం.
అరే, మన శైలజ మేడం.
నమస్తే మేడం.
రవి, నీ జీవితం ప్రస్తుత విద్యార్థులకు ఒక గుణపాఠం. విద్వాన్ సర్వత్ర పూజితే. ఒక విద్యావంతుడు ఎల్లవేళలా అన్ని చోట్ల పూజించబడతాడు. విద్యార్థి అనేవాడు ఒక మట్టి ముద్ద లాంటివాడు. వాడిని ఒక చక్కటి కర్తవ్య దీక్షునిగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత గురువులదే కాదు, తల్లిదండ్రులది కూడా. నీటి విలువ బావి ఎండిపోతే గాని తెలియదు. విద్యార్థి దశలో చదువు విలువ జీవితంలో ఒక మంచి స్థితిలో స్థిరపడినప్పుడే తెలుస్తుంది. విద్యార్థికి కన్నీటి నుండే కసి పుట్టాలి, అవమానాల నుండే అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వాడే నీకోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. ఒక విద్యార్థిని భా భారతంలో అర్జునుడిలా, భాగవతంలో కృష్ణుడిలా తీర్చిదిద్దాల్సిన బాధ్యత గురువులది, తల్లిదండ్రులది కూడా. ఓ విద్యార్థి, కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో. అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు.